విద్యలో జగన్ని ఢీకొట్టిన సీఎం చరిత్రలో లేదా ఇప్పుడు ఎవ్వరూ లేరు అని చెప్పిన Tollywood top hero YS Jagan CM అయ్యాక ప్రధానంగా చదువుపై ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. విద్య వలనే పేదరికాన్ని నిర్మూలించగలమని జగన్ బలంగా నమ్ముతారు. అటువంటి విద్యని భావితరాలకు అందిస్తే వారి భవిష్యత్తు గురించి ఎలాంటి చింత అక్కర్లేదని అనేక కార్యక్రమాల్లో చెప్తుంటారు. దీంతో వైసీపీ అధికారంలోకి వచ్చాక విద్యారంగంలో అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. దీంతో ys jagan 5 ఏళ్ల కష్టానికి దేశంలో అక్షరాస్యత విషయంలో కేరళను వెనక్కి నెట్టి ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది. జాతీయ స్థాయిలో విద్యా సౌలభ్యం సులభంగా అందించడంలో దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఏపీ ముందంజలో ఉంది. ఈ విషయాన్ని కేంద్ర నివేదికలే వెల్లడించాయి. ys jagan ముఖ్యమంత్రి అయిన వెంటనే విద్యా, వైద్య రంగాలకు ఎక్కువ ప్రాధాన్యత కల్పించారు. విద్యారంగంలో సమూల మార్పులు చేశారు. రాష్ట్రంలో విద్యారంగం అభివృద్ధికి వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలు అమలు చేసిన అనేక సంస్కరణలు చక్కని ఫలితాలను తీసుకురావడం జరిగింది. కొన్ని వేల కోట్ల నిధులు విద్యారంగానికి జగన్ ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. చదువుల భారం తల్లిదండ్రులపై పడకుండా అమ్మఒడి పథకం అమలు చేశారు. అదేవిధంగా జగనన్న గోరుముద్ద పథకం ద్వారా మధ్యాహ్నం పిల్లలకు పౌష్టికాహారం అందించడం జరిగింది. అంతేకాకుండా 2 జతల స్కూల్ యూనిఫామ్, షూస్, స్కూల్ బ్యాగ్స్తో పాటు డిక్షనరీ, పై తరగతి విద్యార్థులకు ట్యాబులు అందించడం జరిగింది. అదేవిధంగా నాడు నేడు కార్యక్రమం ద్వారా స్కూల్ రూపురేఖలు మార్చారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ త్రాగునీరు, మరుగుదొడ్లు, విద్యుత్, ఫర్నిచర్ మరియు ఇతర అవసరమైన సౌకర్యాలు అందించడం జరిగింది. ఈ పథకం కేంద్రానికి ఆదర్శంగా నిలిచింది. ఏపీలో జగన్ తీసుకొచ్చిన నాడు నేడు కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని కేంద్రం కూడా పీఎం శ్రీని అమలు చేసింది. ఈ రకంగా ఏపీలో ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ బడులకు పోటీ చేసేలా జగన్ ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఇదే సమయంలో ఇంగ్లీష్ మీడియం విద్యా విధానం అందుబాటులోకి తీసుకొచ్చి చక్కని సబ్జెక్టులతో ప్రపంచంలో పోటీ పడే విద్యా సంస్కరణలు చేయడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం విద్యా విధానం అందుబాటులోకి వచ్చిన 2 ఏళ్లలో గవర్నమెంట్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో జాయిన్ అయ్యే వారి సంఖ్య 40% పెరిగింది. ప్రభుత్వ పాఠశాలలపై చిన్న చూపు తొలగించేలా జగన్ ప్రభుత్వం అనూహ్యమైన విజయం సాధించింది. జగనన్న విద్యా దీవెన పథకం కింద SC, ST, BC, OC, Kapu, minority, వికలాంగులు ఇలా అన్ని వర్గాలకు చెందిన అర్హులైన విద్యార్థులకు ట్యూషన్స్, స్పెషల్ మరియు ఎగ్జామినేషన్ ఫీజుతో సహా 100% ఫీజు రీయింబర్స్మెంట్స్ అందించారు. జగనన్న వసతి దీవెన పథకం కింద విద్యార్థులకు హాస్టల్, మెస్ ఛార్జీలను కవర్ చేయడానికి ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఇక విదేశాలలో చదువుకోవాలనుకున్న పేదవారికి జగనన్న విదేశీ విద్యా దీవెన పథకం ప్రారంభించారు. ఈ పథకం కింద ప్రభుత్వం గుర్తించిన టాప్ విశ్వవిద్యాలయాల్లో సీటు వచ్చిన పేద విద్యార్థులకు 1.25 కోట్ల రూపాయలు, మిగిలిన వారికి కోటి రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నారు. విద్యారంగం కోసం దేశంలో ఎక్కడా లేని విధంగా జగన్ ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకొచ్చి సమూల మార్పులు చేశారు. ఏపీ విద్యా వ్యవస్థలో జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు విదేశాలు సైతం ప్రశంసలు కురిపిస్తున్నాయి. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఏపీ విద్యా వ్యవస్థలో అనేక మార్పులు దేశానికి మాత్రమే కాదు ప్రపంచానికి ఆదర్శంగా నిలిచాయి. ఇదే విషయాన్ని ఏపీలో అనేక మంది సినిమా హీరోలు పర్యటించిన సమయంలో మీడియాతో పంచుకున్నారు. కొంతమంది ప్రభుత్వ పాఠశాలలో పర్యటించి పిల్లల దగ్గర ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు. ఈ రకంగానే ఇటీవల ఒక ప్రముఖ టాలీవుడ్ హీరో ఏపీలో పేదలకు జగన్ అందిస్తున్న విలువైన విద్య అంతా తెలుసుకొని షాకు గురి కావడం జరిగిందట.
సదరు హీరో షూటింగ్ నిమిత్తం కోనసీమలో పర్యటించిన క్రమంలో ప్రభుత్వ బడిలో అందిస్తున్న విద్యా వాతావరణం చూసి అవాక్కయ్యారట. అదే సమయంలో పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడడం అంతా గమనించిన జగన్ అద్భుతమైన పాలన అందిస్తున్నారని పాఠశాల సిబ్బందితో ముచ్చటించినట్లు సమాచారం.